ఓకే, దీన్ని clamp meter అంటారు. దీన్ని వోల్టేజ్ మెజర్మెంట్ చేయడానికి, కరెంటు మెజర్మెంట్ చేయడానికి యూజ్ చేస్తారు. ఓకే, ఇది amps current measurement only AC అంటే అప్ టు 400 600 దాకా మెజర్మెంట్ చేయొచ్చు. ఇది ఓన్లీ 40 యాంప్స్ వరకు కరెంట్ మెజర్మెంట్ చేయొచ్చు ఏసీ. ఇది ఓన్లీ 4 యాంప్స్ వరకే ఏసీ కరెంట్ మెజర్మెంట్ చేయొచ్చు. ఇది voltage, AC voltage symbol AC voltage and ఇది డీసీ వోల్టేజ్ మెజర్మెంట్ చేయడానికి. ఏసీ వోల్టేజ్ 240 440 వరకు చేసి మెజర్మెంట్ చేయొచ్చు. ఓకే, ఇది కంటిన్యూటీ, ఏదైనా కేబుల్ కానీ ఏదైనా ఇన్స్ట్రుమెంట్ చెక్ చేయడానికి యూజ్ చేస్తారు. Okay, resistance. Okay, ఇది ఎం ఓమ్స్ ఉంది కదా, మెగా ఓమ్స్. ఫంక్షన్ ఇలా ప్రెస్ చేస్తే ఇది డయోడ్ చెక్ చేయడానికి మనకు అంత యూజ్ అవుతుంది ఎక్కువగా. ఇది కంటిన్యూ మోడ్, ఇది ఎక్కువగా ఉపయోగిస్తారు కంటిన్యూ మోడ్. ఓకే, ఈ మిగతా ఎస్సిఆర్ రెసిస్టెన్స్ అవన్నీ కన్స్ట్రక్షన్ యూజ్ చేయరు. ఓకే, ఎక్కువగా continuity mode, resistance, motor wire resistance check చేయడానికి అలాంటిది మోడ్ యూజ్ చేస్తారు. ఇది డీసీ వోల్టేజ్, ఏసీ వోల్టేజ్, ఈ మూడు యాంప్స్ చెక్ చేయడానికి ఏసీలో. ఓకే, ఇది ఆఫ్ కండిషను. హోల్ ఉండేది మనం యాంప్స్ చెక్ చేసేటప్పుడు ఏదైనా కనబడుకున్నప్పుడు హోల్ చేసుకుని చూపించవచ్చు. Okay, thanks for watching.